సాటి ఎవరు లేరు సాంబమూర్తికి సాటి ఎవరు లేరు సాంబమూర్తికి బూచ దీటులేని గొప్ప దేవుడతడే. దాటి కల్గునతని ధ్యానించువానికి విశ్వదాభిరామ వినురవేమ. ఈశ్వరునితో సాటి రాగల దేవుడిని ఇంకొకరిని కానలేము. ఆయనకెవరూ పోటీ. స్థిరమైన హృదయంతో శివుని ధ్యానం చేయడం వల్ల ఎంతో సిద్ధి కలుగుతుంది. ఆ పరమేశ్వరుడే స్వయంగా నిన్ను దయచూడగలడు. దానములను అన్నదానమే దొడ్డది, గానములను సామగానమే మెచ్చు, ధ్యానములను శివుని ధ్యానమే శ్రేష్టము. విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది. అలాగే గానం చేయదగ్గ వాటిలో సామవేద గానం ఉత్తమమైనది. ధ్యానాల్లో ఈశ్వర ధ్యానాన్ని మించింది లేదు. అనగా నీవే ఈశ్వరుడివి, ఆ యోగమే శివుడు. యోగాభ్యాసంలోనే శివుణ్ణి దర్శించవచ్చు. కొండదండి మామ కొండ కూతురే ఆలు, కొండమేటి విల్లు కొండ ఇల్లు, కొండవంటి ధరయు గుండైపోయరా. విశ్వదాభిరామ వినురవేమ. పాషాణ లింగస్వరూపుడు శివుడు. భూమి మీద లింగాకృతిని బోలిన హిమవత్ పర్వతుడు మామ, పార్వతి అయిన కుమార్తె. ఇక నివాసం కైలాస పర్వతం. చూడ చూడ అంతా రాతిమయం. కాని ఒక్కటి మాత్రం నిజం, కొండ వంటి దేవుడు కదా అంత తేలిగ్గా. తల్లి పార్వతీయగు తండ్రి శంభుడు, తల్లి పార్వతియగు తండ్రియు శంభుడు ప్రమథగణం అఖిల బంధుచితతి తనకు పుట్టినిల్లు తనర కైలాసము విశ్వదాభిరామ వినురవేమ. పరిపూర్ణ శివ పూజా దురంధరునికి ఈ లౌకిక ప్రపంచంతో సంబంధాలేమీ ఉండవు. అట్టి పూజా శ్రేష్ఠుని భావన ప్రకారం పార్వతి తల్లి, శివుడు తండ్రి, ప్రమథాది గణాలు బంధువులు. తన జన్మస్థలము కైలాసము. శూలినించి మదిని శుద్ధాంతరంగుడై కాలకర్మములను కాలదృక్కి మేలు పూర్ణ పదవి మెచ్చును శివయోగి. విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తముడైన శివభక్తుడు నిశ్చల చిత్తముతో శివుణ్ణి ధ్యానించి కాలకర్మములను లెక్క చేయక ఈశ్వరుని అనుగ్రహమున సంతృప్తి కాంచగలడు. ఈశ్వరుని దలప ఏడు పాలుగా చేసి తనదు మూర్తి నెల్ల ధారపోసి నిత్య కర్మములను నిలుచురా నెరయోగి విశ్వదాభిరామ వినురవేమ. శివధ్యాన పరులలో ఉత్తములున్నారు. వారి పూజా విధానమే ప్రత్యేకంగా ఉంటుంది. అష్టమూర్తి అయిన శివుని ఏడు భాగాలుగాను ఎనిమిదవ మూర్తిగా తనను భావించి పూజిస్తారు. ఇదొక ఆత్మపూజా పద్ధతి.
నందుడగుచు జ్ఞాని ఇందు నందనకుండ అన్ని తావులందు అరుని వలనే తెలియువారికెల్ల దేవుడై కనిపించు విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞానము కలిగిన భక్తుడు అన్ని ప్రదేశాల్లోనూ ఈశ్వరుణ్ణి చూడగలడు, ధ్యానింపగలడు. శివపూజ ఆసక్తి గల వారికి ఒక చోటు అనే నిమిత్తం లేదు. జీవలింగ పూజ చేసిన వారికి శిలల రూపమందు చింతయేల చెలగి మధుముగ్రాల చేదురు చూచునా. విశ్వదాభిరామ వినురవేమ. ఈ జీవుడినే లింగరూపుడైన శివునిగా భావించి పూజ చేసిన వారికి వేరే రాతి లింగాలను, పాదరసపు లింగాలను పూజ చేయనక్కర కలుగదు. బాగా తీపి తినడం అలవాటైన నోటికి చేదు రుచిగా ఉండదు. జీవి చంపుటన్న శివభక్తి తప్పుటే, జీవున రసికసుడు శివుడయగును. జీవుడు శివుడనుట సిద్ధము తెలియురా విశ్వదాభిరామ వినురవేమ. సాటి జీవి నిండు ప్రాణాలు తీయడం అంటే శివభక్తి తప్పడమని తెలియాలి. నోరు లేని జీవుని శివుడిగా భావించి చూస్తే శివపూజాసక్తత ఉన్నట్లే. భక్త మార్కండేయుడు చిన్నతనంలోనే శివ సాన్నిధ్యం చేశాడు. మీరు ఆ మహామునిని ఆదర్శంగా చేసుకొని బాల్యమందు శివుని పరికింపగాలేరు, యౌవనమునందు నరయలేరు, యందు కూడా మోసమే కందురు. విశ్వదాభిరామ వినురవేము. జీవితంలోని బాల్య యవ్వనాలనే రెండు దశల్లో శివుణ్ణి తెలుసుకోలేని వారికి వృద్ధాప్యం అనే చివరి దశలో కూడా శివపూజ చేసే అవకాశం లభించదు. ఎట్టివాడో తానదెరుగడు తొలి పుట్టు నీచ జీవనమున నియమమేల ఎరుగుడయ్య లోకము ఈశ్వరమయమని విశ్వదాభిరామ వినురవేమ. పూర్వజన్మలో తన కులమేదో, తానెక్కడ వసించాడో తెలియదు. మరుజన్మలో తాను ఏ రూపం ధరిస్తాడో అది తెలియదు. కానీ ఈ జన్మలో మాత్రం ఒక్కటే విర్రవీగుతూ నీచ జీవనం చేస్తూ కూడా పెద్ద నియమనిష్టవాదిలా నోరు చేసుకుంటూ ఉంటాడు. ఈ లోకమంతా ఈశ్వరమయమేనని గ్రహించి శివపూజాసక్తుని ఇటువంటి భావన కలదు. తలపునందు శివుని తలపూయగాలేక తలపదెల్ల బయటి తలుపు చేసి తలపు తానయైన తత్వజ్ఞుడగు సుమీ విశ్వదాభిరామ వినురవేము. హృదయంలో శివుణ్ణి నిలపలేక కేవలం బాహ్యమైన విషయాలు మాత్రమే ఆలోచిస్తుంటే ముక్తి ఎలా లభించదో, అలాగే ఇతర తలపులు లేకుండా శివపూజ యందే ఆసక్తి ఉంటే ఇహపర సాధనమైనట్టి జ్ఞానం సిద్ధించగలదు. జీవుడిలను నుండి సృష్టిలో నుండంగ శివుని వెదుకబోవు దేవుడహ దేవుడు శివుడనే చిహ్నంబు తెలియక విశ్వదాభిరామ వినురవేమో. జీవుడు ఈ భూమి మీద సమస్త సృష్టిలో నిండి ఉన్నాడు. అంతటను కనిపించే ఈ దేవుని వదిలి శివుని కోసం ఎక్కడెక్కడో తిరుగుతారు జనులు, వెర్రివారు. జీవుడు శివుడు ఒక్కటే కదా. నీవే దేవుడు, నీవే దైవము, నీవే శివుడు, నీలోనే ఉన్నాడు ఆ దేవుడు, తెలుసుకో. కలిగినట్టు నుండు కలుగకయుండును, మరియు లేకయుండు మరియు కలుగు. ఆశ కొలదిని శివుడందించుచుండును విశ్వదాభిరామ వినురవేమ. ఈశ్వరుని తత్వం అంత సులభంగా అర్థం కాదు. ఈ భక్తులలో కొందరికి వారి వారి పూజలను బట్టి కొందరికి త్వరగా సిద్ధి కలుగుతుంది, మరికొందరికి కలగదు. కొందరికి శివుడు తమతోడనే ఉన్నట్టు తోచును, కొందరికి తోచదు. ఇది వారి పూర్వజన్మ యొక్క సుకృతము. కాశీ మధుర కంచి గయ ప్రయాగలు సేతు వాసతోడి వీని ఆత్మజూచి వాసన నిరుగమి వట్టి వెట్టి విధంబు విశ్వదాభిరామ వినురవేమ. వేమన ఎలా తెలిపాడో చూడండి ఓ మనుజులారా. ఈశ్వరుణ్ణి హృదయంలో పూజ చేయలేని వారు కాశీ, కంచి, గయా, ప్రయాగ, సేతు రామేశ్వరం వంటి ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా ప్రయోజనము శూన్యము. కుంభమేళ ఇలాంటివి ఎన్ని తిరిగినా నీ మనస్సు కడిగివేయాలి కాని శరీరము ప్రయాగలో ముంచినంత మాత్రాన ముక్తి కానేరదు. నీవు జీవి జంప శివుని చంపుటేయగు జీవుడరసి తెలియ శివుడు కాడే. భావమాదు దేని పరికించి చూడుము విశ్వదాభిరామ వినురవేమ. పైపద్య భావాన్ని మరింత విపులంగా వర్ణించాడు మన వేమన గారు. సాటి జీవిని చంపుట శివుని చంపుటే అవుతుంది. చేస్తే పూజ చేయాలి గాని చూస్తూ చూస్తూ జీవుల్లోని శివుని ఉసురు తీయడం ఏం భావ్యం? సాటి జీవిని సరిగ్గా చూస్తే శివ పూజ చేసినట్లే అవుతుంది. అహింసో పరమో ధర్మ. హృదయమందు శివుని చెదరక నిల్పిన పదలుడగును భవుడు ప్రాపుగాను. గదిసి నొక్కి మదిని గ్రక్కున చూడరా విశ్వదాభిరామ వినురవేమ. మనస్సులో ఈశ్వరుని తలంచి ఆయన రూపు నిలిపి సదా ధ్యానించినచో రక్షణ లభించును. కావున శివుణ్ణి పూజించు. మూడు వేళలందు ముదముతో శివు ఆత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి. పూజలేక మోక్షము భోగము తరుకున విశ్వదాభిరామ వినురవేమ. త్రికాలాల్లోనూ ఉదయ మధ్యాహ్న సాయం వేళలో ఈశ్వరుని పూజించాలి. అటువంటి భాగ్యానికి నోచుకున్నవాడే పుణ్యమూర్తి. పూజ లేకుండా అన్ని పొందాలంటే అసాధ్యమే కదా. హరుడు గురుడుగాడే అఖిలము తాగాడే అనుభవింపరాదే హరుని గూటి వెతికినంతలోన అంధకారం వేళ విశ్వదాభిరామ వినురవేమ. గురువులకెల్ల పరమ గురువు ఈశ్వరుడై ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సర్వం తానే అయి ఉన్నాడు. అట్టి శివదేవుణ్ణి గురువుగా భావించి సేవిస్తే అజ్ఞానం దూరం కాగలదు, తన్ను తానెవరో తెలుసుకోగలడు. తిరిగి తిరిగి నరుడు మరులు కొనుటేగాక అందువలననేమి అధికమగును. అంతరంగమెరుగనప్పుడు అంతరంగమెరుగు అప్పుడు శివుడగును. విశ్వదాభిరామ వినురవేము. దేశ దేశాలు తిరిగినంత మాత్రాన, కొండల్లో విహరించినంత మాత్రాన ఉపయోగం ఏమీ ఉండదు. మనస్సును పూర్తిగా శివుని మీదనే లగ్నం చేసి శివతత్వం గ్రహించిన వారికి శివ సాయుధ్యం లభించి శివరూపంలో ఐక్యం కాగలిగే అవకాశం ఉంటుంది. ఇది నీ పూర్వజన్మ సుకృతం బట్టి ఉంటుంది. నీ సాధన నీవు చేయము. గురువు సేవ చేసి గురితోడ భజింప వలనటంచు నరులు వాంఛతీరా వచింత్రుగాని భావము కానరు. విశ్వదాభిరామ వినురవేమ. గురువులను సేవించి వారి ఉపదేశాలను శ్రద్ధగా వినడం ఉత్తమం అంటూ కోరిక తీరా నోటి మాటలు అంటూ ఉంటారే గాని ఎవరిలోనూ అటువంటి శ్రద్ధ కానరావడం లేదు ఈ సమాజంలో. మున్ను నిన్ను గన్న ముఖ్యులెవ్వరు వారి సన్నుతించి పిదప సంతతమును జ్ఞానదాతగల్లు ఘనత చే విబుధుని విశ్వదాభిరామ వినురవేమ. మొట్టమొదట ఎట్టి వారులైనా గాని జన్మనిచ్చిన తల్లిదండ్రులను పూజించాలి. ఆ పిదప జ్ఞానమును కలిగించగల విద్వాంసుడైన గురువును సేవించాలి. గురువే నీకు మార్గదర్శకుడు. గురువే నీకు జనన మరణ భీతిని తొలగించే ఆదిదైవుడు. గతము చేసినట్టి కర్మ బంధములెల్ల బరసిపోవు సత్య గురుని వలన. కుమ్మరికొక ఏడు కుమ్మరి ఒక ఏడు గుదియకునకనాడు విశ్వదాభిరామ వినురవేమ. గత పూర్వజన్మల నుండి చేసిన పాపాలు బంధపాశానికి ఉండే ముడులలాగా జీవుడిని వెన్నంటి రాగా ఈ జన్మలో ఉత్తమ గురువుని ఆశ్రయిస్తే అవి పటాపంచలై పోతాయి. కుమ్మరి ఎంతో కాలం కష్టించి కుండను చేస్తే గుణపం యొక్క పోటుకు ఒక్కసారి కుండ పగిలిపోయిన రీతి దీనికి ఉదాహరణ. ఊరు కాడు తిరిగి ఉన్నది గనలేక ఓరి గురుల గనక పొందు పడక తారుమారుగాదు తత్తర పడనేల విశ్వదాభిరామ వినురవేమ. ఎన్ని ఊళ్ళు తిరిగినా, అడవులలో గాలించినా, ఇంకా ఎక్కడెక్కడో శోధించినా సరైన గురువు మాత్రము లభించడు. నీ పూర్వ సుకృతం ఉంటే ఆ గురువే నిన్ను వెన్నంటి వస్తాడు. అనగా సర్వం తెలిసిన సద్గురువుల చెంత చేరాలి అనే భావం. మిడిమిడి జ్ఞానము గల గురువులు మనల్ని మరింత అజ్ఞానంలో ముంచివేయగలరు. ముక్తి త్రోవను మాత్రము చూపరు. ఏ మానవునికి పూర్వజన్మ సుకృతంగా లేదు. మరొక పద్యం తెలిపాడు యోగి వేమన గారు. గుహలలో నజొచ్చి గురువుల వెదకంగా క్రూర మృగము కండు తారసిలిన ముక్తిదారి అదియే ముందుగా దూపురా విశ్వదాభిరామ వినురవేమ. అన్నీ తెలిసిన వారు యోగులై ఉంటారని, అట్టివారు సామాన్య ప్రజలకు దూరంగా ఏ గుహలలోనో ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటారని, అటువంటి పరమ గురువులను వెతుకుతూ గుహల్లోకి వెళ్ళడం అంత క్షేమం కాదు. గుహల్లో గురువుకు బదులు క్రూర మృగాలుండొచ్చు. వాటి బారిన పడితే తక్షణం మనకు జీవన్ముక్తి సిద్ధించే పరిస్థితిలో పడతాము అంటున్నాడు యోగి వేమన వ్యంగ్యంగా.
మృగమదము చూడ మీద నల్లగనుండు పరిడవిల్లు దాని పరిమళంబు గురువులైన వారి గుణములు ఏలాగురా విశ్వదాభిరామ వినురవేమ. చూడడానికి కస్తూరి నల్లగా ఉన్నప్పటికీ దాని సువాసన గొప్పది. ఎటువంటి పటాటోపం లేని గురువులను తక్కువగా అంచనా వేయరాదు. వారు గొప్ప శక్తి సమన్వితులైన అసలైన గురువులై ఉండవచ్చు. తెలుసుకుని సేవిస్తే సత్ఫలితం నీకు తథ్యం. రూపి వివరముకటి రూఢిగాదా కన్న తలచునప్పుడెల్ల మెలగుమదిని అట్లు మెలసి కోరుమా గురు రూపుని విశ్వదాభిరామ వినురవేమ. మనస్సులో ఒక గొప్ప గురుశ్రేష్ఠుని ఊహించుకొని ఆయనకు ఉండవలసిన గుణగణాదులు, లక్షణములు, పాండిత్యం అన్నీ స్పష్టంగా దర్శించి ఈ భూమి మీద అట్టి గురువును సాక్షాత్కరింప చేసుకుని తరించవచ్చు.